మీకు కష్టం వస్తే మీకు అన్ననవుతా, మీ సంతోషానికి తోడుగా ఉంటా, ఎమ్మెల్యేగా మీ బాధ్యత నాది, సక్సెస్ఫుల్ బిజినెస్ మెన్ గా చెప్తున్నా, మీ వ్యాపారానికి నాది భరోసా అంటూ మహిళా మనుల్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొత్త ఉత్సాహాన్ని నింపారు.
బాగుంటే కుటుంబాలు బాగుంటది, కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నంబర్ 1 అవుతుందనే ఉద్దేశంతో.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
కంటోన్మెంట్ లో మహిళా గ్రూపులన్నీ సమావేశానికి హాజరు కాగా కంటోన్మెంట్ లో నిధులు రావు, ప్రభుత్వ పథకాలు అమలు కావు అన్న మాటకు పక్కన పెట్టండి, అన్ని తెచ్చిచ్చే బాధ్యత తనదంటూ దృఢమైన హామీని అందించి వీళ్ళు బ్యాంక్ అధికారులు, వాళ్ళు మెప్మా అధికారులు, మీకోసం నిత్యం పనిచేసే వారైతే మీరు బిజినెస్ ఎలా చేయాలో నన్నడిగి తెలుసుకోండి అంటూ మీ ఆలోచన పెద్దదైతే అదే ఆలోచనలు కోటీశ్వరులైపోతారంటూ వారిలో కొత్త ఉత్తేజాన్ని కొత్తదనమైన స్పీచ్తో ఎమ్మెల్యే అదరగొట్టేశారు.
ఇక్కడ మీ అన్న మీ తమ్ముడు శ్రీ గణేష్ ఉన్నాడు. ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి మనకు రావాల్సిన ప్రతి బెనిఫిట్ తీసుకొస్తా.
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
కంటోన్మెంట్ మారేడుపల్లిలోని మల్టీ ఫంక్షన్ హాల్ మహిళామణులతో కిక్కిరిసింది. అలా అని అదేదో ఫంక్షన్ కాదు, భోజనాలు పెట్టి వడ్డించే కార్యక్రమం అసలే కాదు. మీరు వ్యాపారం చేయాలనుకుంటున్నారా, బ్యాంక్ నుంచి రుణం పొందాలనుకుంటున్నారా, మీకు మా వంతుగా సలహాలు సూచనలు అందిస్తామంటూ ఒక్క పిలుపుతో తరలి వచ్చిన మహిళా గ్రూపులు ఇవి. ఇందిరమ్మ మహిళా శక్తి ద్వారా మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అన్న నినాదంతో ప్రభుత్వం ముందుకు రాగా మహిళలను కోటీశ్వరులు చేయాలన్న ప్రభుత్వ లక్ష్యానికి తన నియోజకవర్గంలో చేసి చూపిస్తానంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకొచ్చారు. అందులో భాగంగా ఈ రోజు సమావేశాన్ని ఏర్పాటు చేయగా వార్డుల వారీగా కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు, మహిళా గ్రూపులు, మెప్మా అధికారులతో పాటు బ్యాంక్ అధికారులు సమావేశానికి హాజరయ్యారు. గతంలో కంటోన్మెంట్లు నిధులు రావడం కష్టంగా ఉండేది, రుణాలు కూడా అంతంత మాత్రంగానే అధికారులు తెలియజేయగా మీరు సవ్యంగా చెల్లిస్తే మీకున్న స్కోర్ ఆధారంగా రుణాలు ఇవ్వబడతాయంటూ బ్యాంక్ అధికారులు స్పష్టం చేశారు. వారికి మెప్మాతో పాటు బ్యాంక్ అధికారులు రుణాలపై సలహాలు సూచనలు అందించడంతో పాటు గ్రూపులైన వ్యాపార నిమిత్తమైన రుణాలు ఇచ్చేందుకు తమ వంతుగా సహాయ సహకారాలు ఉంటాయంటూ స్పష్టం చేశారు.
లో కూడా 6 కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నాను. 6 కోట్లు లోన్ ఇచ్చిందంటే నాకు 60 కోట్ల ఆస్తి ఉంటేనే వాళ్ళు 6 కోట్లు ఇస్తారు. మనము గవర్నమెంట్ ట్యాక్స్ కడితేనే మన సిబిల్ స్కోర్ కావచ్చు, మన ఇన్కమ్ ట్యాక్స్ కడితే మన బ్యాంక్ లోన్స్ వస్తుంది. బ్యాంక్
ఇందిరమ్మ మహిళా శక్తిలో భాగంగా మహిళా గ్రూపుకు చెక్కును అందించారు. ఎమ్మెల్యే కాకముందే మీకోసం ఎస్జీఎఫ్ ద్వారా స్వయం ఉపాధి పథకాలను తీసుకొచ్చానని, అలాంటి తనకిప్పుడు ఎమ్మెల్యేగా అవకాశం వచ్చిందని, గతంలో కంటోన్మెంట్కు లోనులు నిధులు రావన్న మాట వినిపించేది, ఇప్పుడు ఆ పరిస్థితి మారిందంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ స్పష్టం చేశారు. తాను బిజినెస్ మ్యాన్ గా సరైన రీతిలో ట్యాక్స్ కట్టడం వల్ల ఇప్పుడు కోట్ల రూపాయలు సంపాదించగలిగానని, మీరు కూడా సవ్యంగా చెల్లింపులు తెస్తే మీకు వచ్చే స్కోర్ ఆధారంగా నిధులు మంజూరవుతాయంటూ తెలియజేశారు.
చిన్న ఆలోచనతో కాకుండా మహిళలు గొప్పగా పెద్దగా ఆలోచన చేయాలని, ఒక్క అడుగు మీ భవిష్యత్తును కోటీశ్వరులను చేస్తుందంటూ తెలియజేయడంతో పాటు మహిళల కోసం తనకు వచ్చిన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్దనుకుని ఆ స్థలంలో మహిళా భవన్ కట్టిస్తున్నారని, త్వరలో మరిన్ని కమిటీ హాల్కు ఓ అంతస్తు వారు వాడుకునేందుకు నిర్మాణం చేసి అందిస్తానంటూ ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. సమావేశంలో మెప్మా పట్టణ mission coordinator Prakash, assistant district mission coordinator Narasimhulu, SBI branch manager Raju Naik, Telangana Grameena bank manager సునందరతో పాటు పలువురు పాల్గొన్నారు.
కాకుండా ఒకటి పెద్ద మహిళా భవన్తో పాటు 2-3 మహిళా భవన్ కంటోన్మెంట్ వ్యాప్తంగా కట్టి బస్తీలలో కూడా కింద ఉన్న ఏదైతే కమ్యూనిటీ హాల్ ఉందో దానిపైన కూడా మహిళలకు మీటింగ్లకు ట్రైనింగ్ల గురించి కూడా కట్టియాలని మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా స్పెషల్ ఫండ్స్ కింద ఇది శాంక్షన్ చేయాలని కోరడం జరిగింది. వారు కూడా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో అతి తొందరగా మహిళా భవన్లు, మహిళా ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి మా మహిళలు కూడా ఆర్థికంగా ఎదగడానికి పూర్తి స్థాయిలో నేను ప్రయత్నిస్తానని మీ
మహిళా మనుల కోసం గతనాటి నుంచి ఎమ్మెల్యే తన వంతు ప్రోత్సాహం అందిస్తుండగా ప్రభుత్వం ఇందిరమ్మ మహిళా శక్తి తెరమీదకి తేవడం, మహిళలకు తనలాంటి కోటీశ్వరులుగా మార్చే బాధ్యత తనదంటూ ఎమ్మెల్యే ఉత్సాహంగా మరింత దూకుడు పెంచి హామీలందించగా ఎమ్మెల్యే ఒక పిలుపుతో నేడు వందలాదిగా మహిళలు ఈ కార్యక్రమానికి తరలిరావడం విశేషం. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు సాగుతున్న మీ సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఇలాగే ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు పనాసా నళిని కిరణ్, కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు, 4వ వార్డు.
మాజీ మంత్రి తలసాని విదేశాలకు వెళ్ళబోతున్నారా? ఇన్నాళ్ళు ఆ కార్యక్రమం కోసం ఉన్న ఆయన ఇప్పుడు వేసవి ట్రిప్కు బయలుదేరుతున్నారా? అందులో భాగంగానే ఈరోజు అత్యవసర సమావేశంకి ఏర్పాటు చేశారా? తలసాని కుటుంబంలో శుభకార్యం పూర్తయ్యే వరకు వేచి ఉన్న తలసాని ఇప్పుడు ఎటు వెళ్తున్నారు? ముఖ్య నేతల సమావేశం ముగించిన అనంతరం ఆయన దిశానిర్దేశాలు అందించి బాధ్యతలను స్థానికుల నాయకులకి అప్పచెప్పారా? తమ్ముడి కుమారుడి వివాహ మహోత్సవంలో అట్టహాసంగా నిర్వహించిన తలసాని ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు? Watch focus. Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడంతో పాటు పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరిగే వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొనాలంటూ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. మారేడుపల్లిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. కేసీఆర్ నాయకత్వంలో పుట్టిన టీఆర్ఎస్ పార్టీ నాడు చేసిన పోరాటం ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందని, అలాంటి క్షణాన్ని భారీ ఎత్తున ఆనందంగా నిర్వహించుకోవాల్సిన సమయం వచ్చిందంటూ తలసాని తెలియజేశారు. జూన్ 2వ తేదీన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించాలని పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పార్టీ కార్యాలయంలో జరిగే వేడుకల్లో పాల్గొనాలంటూ ఆయన సూచించారు. సమావేశంలో కార్పొరేటర్లు కొలన్ లక్ష్మీ బాలరెడ్డి, మాజీ corporator Attili Mallikarjun Goud, BRS party division అధ్యక్షులు అత్తిలి శ్రీనివాస్, బాలరెడ్డి, గుర్రం పవన్, ఆకుల హరికృష్ణ, హనుమంతరావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
తలసాని స్కైలాబ్ యాదవ్ కుమారుడు యువంత్ యాదవ్ వివాహం రిషికా యాదవ్తో 2 రోజుల క్రితం జరగగా నిన్నటి రోజుల రిసెప్షన్ వేడుకలను ఇంపీరియల్ గార్డెన్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు భాగ్యనగరంలోని తలసాని ఆహ్వానం అందుకున్న వారంతా ఈ వేడుకలకు తరలిరాగా అంతా తనకు పరిచయస్తులే కావడంతో తలసాని దగ్గరుండి అందరికీ ఆహ్వానం పలకడంతో పాటు ఆయన కుమారుడు సాయి కిరణ్ యాదవ్ దగ్గరుండి అందరికీ భోజనాలు అందించారు. వేడుకలు అట్టహాసంగా సాగగా వేడుకల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్తో పాటు బోర్డు బీఆర్ఎస్ మాజీ సభ్యులు పాల్గొనగా కేటీఆర్ ఎదురుపడగానే చాలా రోజుల తర్వాత ఆయనను కలిసి బోర్డు మాజీ సభ్యులు కాసేపు ముచ్చటించారు. అయితే నిన్నటితో కార్యక్రమం ముగియగా ఇక ఈ రోజు ముఖ్య నేతల సమావేశం ముగిసిన అనంతరం ఇక అసలు విషయం తెలిసి కొందరు తలసానికి శుభాకాంక్షలు తెలిపారు. సమ్మర్ వెకేషన్లో భాగంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ తన కుటుంబ సభ్యులతో కలిసి ఆస్ట్రేలియాకు ప్రయాణం అవుతుండగా ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కొన్ని రోజుల పాటు విదేశాలకు వెళ్లనున్నారు. ఇప్పటికే ఆయన పర్యటన షెడ్యూల్ కన్ఫర్మ్ కాగా 10 రోజుల పాటు ఆయన విదేశీ పర్యటనకు వెళ్లనున్నట్లు సమాచారం. ఇంట్లో శుభకార్యం విజయవంతంగా పూర్తయింది. ముఖ్య నాయకులతో సమావేశం కూడా ముగిసింది. ఇక ఆస్ట్రేలియా వెళ్లి తన కుటుంబ సభ్యులతో ఉండడానికి ప్లానింగ్తో తలసాని సిద్ధం కాగా ప్రస్తుతం రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల సమయానికి రాకపోవచ్చు అన్న సమాచారం కాగా ఆయనను సన్మానించి విదేశీ పర్యటన శుభాకాంక్షలు తెలియజేశారు ఆయన అభిమానులు.
ఆయనకు స్కూల్ హెడ్ మాస్టర్. స్కూల్ పిల్లలకి ఎదురవుతున్న పరిస్థితులను చూసి ఆయన చలించిపోయారు. నేతలకు చెప్పారు, పట్టించుకోలేదు. అధికారులకు విన్నవించారు, కోర్టు కేసులంటూ దాటవేశారు. అన్ని దారులు మూసుకుపోవడంతో ఇక బడిబాట సాక్షిగా మాకు బాట ఇప్పించండి సీఎం గారంటూ వినూత్నంగా నిరసన దిగారు. ఓ హెడ్ మాస్టర్ అయ్యుండి GHMC కార్యాలయం ముందు ఆయన చేస్తున్న దీక్ష అందరినీ కంగు తినిపించగా విద్యార్థుల కోసం ఎంతటి దూరమైనా సరే అంటూ ఆయన తిరుగుబాటుకు సిద్ధమయ్యారు.
టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ సమస్య 10 నెలల నుంచి జరుగుతుంది. 10 నెలల నుంచి తిరగని ఆఫీస్ లేదు, ఎక్కని మెట్లు లేవు. డిమాండ్ మాకు కాలనీ తూర్పు సైడ్, కాలనీ సైడ్ గేట్ పెట్టించాలా, పిల్లలకు న్యాయం జరగాల, మిడ్ డే మీల్స్ వెహికల్ లోపలికి రావాలా, మధ్యాహ్న భోజనం.
సికింద్రాబాద్ దూద్బావిలోని ప్రభుత్వ స్కూల్ పరిస్థితి ఇది. ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పుతున్న ఆ స్కూల్ ఇప్పుడు దారే లేదు అన్న రకంగా పరిస్థితి మారింది. పక్కనే ఇరుకు బస్తీ నుంచి స్టూడెంట్స్ రావాల్సిన పరిస్థితి కాగా ఇక ఆహారం, మధ్యాహ్న భోజనం లాంటివి తీసుకురావాలంటూ అరో కిలోమీటర్ మోసుకురావాల్సిందే. ఈ పరిస్థితి 10 నెలలుగా ఇబ్బంది పడుతుండగా పక్కనే ఉన్న కాలనీ నుంచి మార్గం ఉన్నప్పుడు ఎదిగి తమ కాలనీలో నుంచి ప్రభుత్వ స్కూల్ పిల్లలు వెళ్లవద్దని కాలనీ వారు గోడ కట్టేశారు. దీంతో చుట్టూ తిరిగి స్కూల్ పిల్లలు వెళ్లాల్సిన పరిస్థితి కాగా అసలే ఇరుకైన బస్తీ అంటే అందులోంచి అవస్థలు పడుతూ వెళ్తున్న పరిస్థితి. దీంతో ప్రధాన ఉపాధ్యాయుడిగా ఉన్న మల్లికార్జున రెడ్డి పలుమార్లు అధికారులు నేతల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం రాలేదు. దానికి తోడు కోర్టు కేసులంటూ GHMC అధికారులు దాటవేశారు. దీంతో ఎవరికి మొరపెట్టుకునే పరిస్థితి కనిపించకపోవడంతో నేరుగా ప్రధానోపాధ్యాయుడు మల్లికార్జున రెడ్డి రంగంలోకి దిగారు. సీఎం ఫోటోతో బడిబాట పోస్టర్కు మాకు దారి ఇవ్వండి అంటూ ప్లకార్డులు పట్టుకుని మారేడుపల్లిలోని సికింద్రాబాద్ GHMC కార్యాలయం ముందు బస్తీవాసులు, కమ్యూనిస్టు పార్టీల నేతలతో కలిసి దీక్ష చేశారు.
నెలల తరబడి వేచి ఉన్నా తమ స్కూలుకు దారి మాత్రం ఇప్పించడం లేదని, బడి బాట కాదు మాకు ముందు బాట ఇప్పించాలంటూ విజ్ఞప్తి చేస్తూ తన నిరసన వ్యక్తం చేశారు.
పోరాటంగా బడి బాటకు ఒకవైపు సిద్ధమవుతుంది, మరోవైపు బడికి బాట లేదని సుమారు సంవత్సరం కాలం పాటు జిల్లా కలెక్టర్ మొదలుకొని టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఆఫీసర్ వరకు ఈ సంవత్సర కాలంలో సుమారు ఒక 10 సార్లు కలిసినాం అందరు. ఈ సంవత్సరం కాలం పాటు రేపు మాపు అని సాకులు చెప్తున్నారు తప్ప ఎక్కడ సమస్యను పరిష్కరించాలని చొరవ చూపలేదు. ఇవాళ
ప్రస్తుతం ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పద్మారావు ఉండగా మరి ఈ సమస్య ఆయన దృష్టికి వెళ్ళిందా లేదా అన్నది ప్రస్తుతానికి ప్రశ్నే కాగా, విద్యార్థుల కోసం మరి కాలనీ వాసులను ఒప్పించే సాహసం నేతలు చేస్తారా లేక మాకెందుకు వచ్చిన గొడవ అంటూ పట్టి పట్టనట్లు ఉంటారా అనేది వేచి చూడాలి. రచ్చబండపై సమావేశమైన నేతలు ఇక కలిసి పనిచేద్దామంటూ ఆహ్వానం పలికారు. చెప్పుడు మాటలు కొంపకు చేటు అన్నట్లుగా ఇక అన్ని పక్కకు పెట్టండి, కలిసి రండి అంటూ ఆహ్వానం పలికారు. అభివృద్ధిలో పోటీ పడే బాధ్యత మాది, సక్రమంగా వ్యాపారం చేసే బాధ్యత మీదంటూ బోయినపల్లి మార్కెట్ కమిటీ ముందుకొచ్చింది. ఇన్నాళ్ళు సై అంటే సై అంటూ కదిలిన కమిటీ కాస్త ఇప్పుడు కలిసి ఉంటేనే కలదు సుఖమంటూ అభివృద్ధిపై దారి మళ్లించారు. మా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రోత్సాహంతో, మంత్రి కావ్య ఆదేశాలతో అభివృద్ధి మా లక్ష్యమంటూ కమిటీ సభ్యులంతా ఒకే మాట ఒకే బాట అంటూ మార్కెట్ నడుమధ్యలో నిల్చొని రచ్చబండ సాక్షిగా ప్రకటన చేశారు.
సీఎం గారి ఆదేశాల ప్రకారం, రేవంత్ రెడ్డి అన్న గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి ఇది ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేద్దామని మా కమిటీ అంతా నిశ్చయంతో ఉన్నది. మీ మార్కెట్ని ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ చేయడానికి వచ్చాం. ఖచ్చితంగా డెవలప్ చేస్తాం ఈ మార్కెట్ని.
కంటోన్మెంట్ బోయినపల్లి మార్కెట్లో మార్కెట్ డైరెక్టర్లంతా సమావేశమయ్యారు. నిన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏం బూస్టింగ్ ఇచ్చారో కానీ నేడు కమిటీ సభ్యులంతా మార్కెట్ అభివృద్ధి మా లక్ష్యమంటూ ముందుకు కదిలారు. చైర్మన్ ఆనందబాబు నేతృత్వంలో వైస్ చైర్మన్ దేవేందర్ అధ్యక్షతన మార్కెట్ కమిటీ మొత్తంగా మార్కెట్లోకి ఎంట్రీ ఇస్తున్నారు అనగానే వ్యాపారులు మరలా ఏం జరగబోతుందంటూ టెన్షన్ పడ్డారు. దానికి తోడు మార్కెట్ కమిటీ సభ్యులంతా అడ్డా మీదకి వస్తున్నారు, రచ్చబండగా ఉన్న ఆ స్థలం వద్దకు రావాలంటూ మైక్లో ప్రకటన రావడంతో అంతా మరలా ఏం షాక్ ఇవ్వబోతున్నారంటూ సూచించారు. అయితే మార్కెట్లో కమిటీ సభ్యులు అధికారులు కలిసి పర్యటనకు రావడంతో మరలా కాంటాలు తనిఖీ చేస్తారంటూ అంతా భావించగా వారంతా రూటు మార్చారు. ప్రకటన వచ్చిన అనంతరం అరగంట పాటు వేచి ఉండగా వందల సంఖ్యలో ఉన్న వ్యాపారులు పదుల సంఖ్యలో మాత్రమే వారి ఆహ్వానం వచ్చిన మైక్ ప్రకటనతో అక్కడికి చేరుకున్నారు. ఇక వారి సందేశం ఏమిటంటూ అంతా ఎదురు చూడగా నిన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావును కలవడం జరిగిందని, మార్కెట్ అభివృద్ధికి ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం అందిస్తామంటూ హామీ ఇచ్చారని, తమ బాధ్యతగా కంటోన్మెంట్ బోర్డుతో పాటు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు చైర్మన్ ఆనందబాబు ప్రకటించగా,
మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఏదైనా ముందుకు పోతాం. వితౌట్ మా ఎమ్మెల్యే గారి సహకారం లేని ఏం చేయలేము ఇక్కడ. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే అయిన మా శ్రీ గణేష్ అన్న ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతాయి.
మీరు సవ్యంగా వ్యాపారాలు చేయాలని, కంటోన్మెంట్ బోర్డు ద్వారా మంచినీటి కలెక్షన్లు, డ్రైనేజీ వ్యవస్థ కోసం అయ్యే సర్వీస్ ఛార్జీలు చెల్లిస్తే త్వరలోనే పైప్ లైన్లు ప్రారంభిస్తామంటూ తెలియజేయడంతో పాటు ఎన్ని అవరాధాలు వచ్చినా తమ లక్ష్యం మాత్రం కలిసి పనిచేస్తూ అభివృద్ధి చేయడమే అంటూ వైస్ చైర్మన్ దేవేందర్ తెలియజేశారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు ప్రభాకర్, సాయి, శరత్, నల్లోల రాజేందర్, అస్లాంతో పాటు పలువురు పాల్గొన్నారు.
మాకు ముఖ్యమంత్రి గారు చెప్పారు, నీట్గా ఉండాలా, మన గవర్నమెంట్కు మంచి పని తేవాలని చెప్పిండు. దయచేసి మీరు అందరు సహకారం చేయండి. మేము మీ వెంట ఉన్నాము. ఏ మంచి చెడు అయినా కూడా మీకు సహకారం చేస్తామని మీతోటి మనవి చేస్తున్నాను. ఈ బెటర్మెంట్ ఛార్జ్ కట్టండి, మీకు అన్ని ఒక నెల లోపల పైప్ లైన్లు పడిపోతాయి, బాత్రూమ్లు, లైటింగ్లు అన్నీ మీకు శాంక్షన్ అయిపోతున్నాయి. మేము ఉండి మీకు పని చేపిస్తామని మనవి చేస్తున్నాను. ఇంకేమైనా ఉంటే మీరు చెప్తే నేను చెప్తాను. దయచేసి మీరు అందరు సహకారం చేయి. ఒకటే కాంట ఒకటే దుఃఖం.
మార్కెట్ వ్యవహారం వాణివేడిగా సాగుతున్న వేళ ఇప్పుడు మార్కెట్ కమిటీ అభివృద్ధిపైన మా దృష్టి అని స్పష్టం చేయడంతో పాటు అక్రమార్జనకు చెక్ పెడుతూ ముందుకు సాగుదామంటూ స్పష్టంగా ఉండగా, హద్దు మీరి ప్రవర్తిస్తే చర్యలు అధికారులు తీసుకుంటారని స్పష్టం చేస్తూనే అభివృద్ధిలో తాము పోటీ పడతామంటూ కొత్తగా రూట్ మార్చి అందరికీ షాక్ ఇవ్వడం విశేషం.
ఎమ్మెల్యే వెంట కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే చొరవతో మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత తనదంటూ కాంగ్రెస్ మహిళా నాయకురాలు చిర్రబోయిన వైష్ణవి యాదవ్ ముందుకు సాగారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని షెనాయ్ గ్రౌండ్ లో క్రీడల శిక్షణ విశేషాలను గ్రౌండ్ లో పర్యటిస్తూ వైష్ణవి అడిగి తెలుసుకున్నారు. కోచ్ హరినారాయణతో పాటు ఆటగాళ్లను కలిసి ప్రస్తుతం గ్రౌండ్ లో ఉన్న ఇబ్బందులను అడిగి తెలుసుకోవడంతో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకువెళ్లి తప్పక సమస్యను పరిష్కరిస్తానంటూ హామీ ఇచ్చారు. అనంతరం ఇందిరమ్మ మహిళా శక్తి కార్యక్రమంలో ఎమ్మెల్యేతో కలిసి పాల్గొనడంతో పాటు మహిళా అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలుపుతూ శాల్వా సత్కరించి అభినందనలు తెలిపారు.
సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగుతున్నారు. ఫిర్యాదు వస్తే చాలు అక్కడ సమస్యను పరిశీలించడంతో పాటు జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలిస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా మోండా డివిజన్లోని వెస్ట్ మారేడుపల్లిలో డ్రైనేజీ సమస్య స్థానికులకు ఇబ్బందిగా మారగా సమస్యను కార్పొరేటర్ దృష్టికి స్థానికులు తీసుకొచ్చారు. వెంటనే స్పాట్ కు వెళ్లి పరిశీలించడంతో పాటు HMWSSB work inspector కాజా ద్వారా సమస్యను గుర్తించడంతో పాటు వెంటనే పనులు చేయాలని సూచించారు. ఎటువంటి సమస్య ఉన్నా పరిష్కరించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తారంటూ స్థానికులకు హామీ ఇచ్చారు. అనంతరం మారుతి వీధిలో జరుగుతున్న పబ్లిక్ టాయిలెట్స్ పునర్నిర్మాణ పనులను పరిశీలించడంతో పాటు నాణ్యతతో పనులు త్వరితగతిన పూర్తయ్యేలా చూడాలంటూ సూచించారు.
అది మాత్రం తెలుసు నాకు. మీరు అది కాదు ప్రాబ్లం. I tell you, ఈడికి ఆడికి పెద్ద పై పెద్ద పైపు వేసుకోమంటారు. ఆడికి తెప్పించుకో. ఇంకోటి అంటే అది.
ఇన్నాళ్లు ఆయన ఆలయంలో కమిటీ మెంబర్, ఇప్పుడు అంబేద్కర్ నగర్ ఎస్సీ యువజన సంఘం అధ్యక్షుడు కూడా. దీంతో తమ కమిటీ సభ్యుడు అధ్యక్షుడిగా ఎన్నిక కావడంపై సంతోషం వ్యక్తం చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులంతా కలిసి సన్మానాలతో ముంచెత్తారు. ఎస్సీ యువజన సంఘానికి నరసింహరావు అధ్యక్షుడిగా విజయం సాధించగా ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో చైర్మన్ రేపాల వెంకటేశ్వర్ల సారథ్యంలో సన్మానాలతో ముంచెత్తారు. బస్తీ మొత్తం ఒకటిగా భారీ విజయం అందించడంపై సంతోషం వ్యక్తం చేస్తూ ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి సన్నిధిలో శాల్వా కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఆలయ ఈవో, అర్చకులు, కమిటీ సభ్యులంతా కలిసి సన్మానాలతో నరసింహరావును ముంచెత్తారు.
బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా ఎన్ఎస్ కిరణ్ కుమార్ నియమితులయ్యారు. తనను కౌన్సిల్ సభ్యుడిగా నియమించడంపై కిరణ్ కుమార్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు ఆయన్ను సన్మానించి అభినందనలు తెలియజేయగా మర్యాదపూర్వకంగా ఎంపీ ఈటెల రాజేందర్, జిల్లా అధ్యక్షుడు భరత్ కుమార్, మాజీ అధ్యక్షుడు శ్యామ్ సుందర్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానిక నర్మదా మల్లికార్జున్, మాజీ మెంబర్ రామకృష్ణతో పాటు సీనియర్ నాయకులు టోపీ శంకర్, నరసింహరావు, విజయానంద్, సత్తి, ధనుంజయాచార్యులను కలిసి వారి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు ఆయన్ను సన్మానించడంతో పాటు పార్టీ అందించిన పోస్టుతో మరింత బాధ్యత పెరిగిందని తెలియజేశారు.
ఆయన ఒక సీనియర్ అధికారి, రోజు అందరికీ డ్రెస్లోనే కనిపిస్తారు. తన విధులే తనకు ముఖ్యమంటూ రూల్స్ ఫాలో అవుతూ అందరూ రూల్స్ ఫాలో అవ్వాలని తెలియజేస్తూ ఉండే ఆ అధికారి పుట్టినరోజు నేడు. ఎంతటి అధికారైనా దేవుడు ముందు మాత్రం అంతా ఆయన దయ అంటూ ఆలయ సంప్రదాయంలో పంచకట్టి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ రోజు ఆయన పుట్టినరోజు కాగా ఆ ఆలయంలో పూజల్లో పాల్గొన్న ఆయన ఇలా ఆ భగవంతుణ్ణి మనసు నిండా ప్రార్థిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. నార్త్ జోన్ ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు పుట్టినరోజు నేడు కాగా నేడు పుట్టినరోజును పురస్కరించుకుని ఆడంబరాలకు పోకుండా భగవంతుని సన్నిధిలో పూజల్లో నిమగ్నమయ్యారు. అందులో భాగంగా ఈరోజు పికెట్ భూలక్ష్మమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆ శివయ్యతో పాటు ఆలయంలోని భగవంతుని విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఆలయ నిర్వాహకుడు జట్టి ఉమేష్ దగ్గరుండి ఏసీపీతో పూజలు చేయించడంతో పాటు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
సిద్ధ్యర్థం మమ జన్మదిన పర్వదివసే పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అస్మిన్ శుభదివసే
ఆ స్తంభం ముట్టుకుంటే షాక్ కొడుతుంది. అసలే వర్షాలు పడుతున్నాయంటే దాని ప్రభావంతో ఎవరు ప్రమాదంకి గురవుతారో తెలియని పరిస్థితి కాగా స్థానికులు వెంటనే సమస్యను స్థానిక కాంగ్రెస్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ దృష్టికి తీసుకువెళ్లారు. అక్కడ పరిస్థితి అర్థం చేసుకున్న ఆర్డి నగేష్ పెను ప్రమాదం జరగకముందే సమస్యను పరిష్కరించాలంటూ విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో పాటు వర్షం పడుతున్న పరిస్థితిలో ప్రమాద తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది అంటూ వివరించారు. దీంతో వెంటనే విద్యుత్ అధికారులు స్పందించి మరమ్మతులు నిర్వహించగా వెంటనే పనులు చేయడంపై విద్యుత్ అధికారులకు ఆర్డి నగేష్ కృతజ్ఞతలు తెలిపారు.
అక్కడ వారు మహాయజ్ఞాన్ని తలపెట్టారు. అందుకు మహామహానేతలను ఆహ్వానించి వారి సమక్షంలో యజ్ఞాన్ని పూర్తి చేయడానికి నిర్ణయించగా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కంటోన్మెంట్ బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే వంశతిలకు ఆహ్వాన పత్రికను అందజేశారు. శ్రీ మాతాంగ మహాపీఠం రాయచోటి వారి సారథ్యంలో 108 మహాగుండములతో యజ్ఞాన్ని నిర్వహించారు. లోక శాంతిని కోరుతూ ఈ యజ్ఞాన్ని కొనసాగించనుండగా ఆ కార్యక్రమంలో పాల్గొనాలంటూ డాక్టర్ టిఎన్ వంశతిలక్తో పాటు ఆయన కుమారుడు భరత్ వంశతిలకు కమిటీ సభ్యులు ఆహ్వాన పత్రికను అందించారు. యజ్ఞం ఎటువంటి అవరోధాలు లేకుండా పూర్తి కావాలని కోరుకుంటున్నట్లు తెలియజేయడంతో పాటు తప్పక హాజరవుతారంటూ వారికి వంశతిలక్ హామీ ఇచ్చారు.
అహల్యాబాయ్ హోల్కర్ జీవిత చరిత్రను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ప్రధాని మోదీ సూచనలతో భారతీయ జనతా పార్టీ ముందుకు సాగింది. అందులో భాగంగా వాడవాడలా గల్లీ గల్లీలో ఆమె చరిత్ర తెలియజేసేలా భారీ ర్యాలీని మహంకాళి బీజేపీ నేతలు నిర్వహించారు. సికింద్రాబాద్ వారాసిగూడ చౌరస్తా నుంచి వివేకానంద విగ్రహం వరకు బీజేపీ నాయకుల నేతృత్వంలో ర్యాలీని విజయవంతంగా కొనసాగించారు. అహల్యాబాయ్ హోల్కర్ జీవిత చరిత్రను భావి ప్రపంచానికి తెలియజేసేలా ఆమె జయంతిని పురస్కరించుకుని ఈ కార్యక్రమానికి బీజేపీ నేతలు శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలోని ప్రైవేటు పాఠశాలల్లో ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని కోరుతూ బాలల హక్కుల పరిరక్షణ వేదిక తల్లుల సంఘం సంతకాల సేకరణను నిర్వహించారు. మారేడుపల్లి యూనియన్ బ్యాంక్ చౌరస్తాలో ప్రైవేటు స్కూళ్లలో ఫీజుల పెంపుపై అవగాహన కల్పిస్తూ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్టికల్ 21A ప్రకారం వారికి విద్యా సంస్థల్లో స్కూల్ బుక్స్, యూనిఫామ్లు విక్రయించే అవకాశం లేకపోయినా చట్టాలను పట్టించుకోకుండా వారికి నచ్చిన రీతిలో విద్యను వ్యాపారంగా మారుస్తున్నారని, వెంటనే ప్రభుత్వం ఈ విషయాలపై దృష్టి పెట్టి ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలంటూ వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో తల్లుల సంఘం రాష్ట్ర convener Bhagyalakshmi, co convener Shobha, CRPF జిల్లా కార్యదర్శి చింతల లక్ష్మీనారాయణ, కో కన్వీనర్ రమాదేవి, మండల కన్వీనర్ ప్రవీణ్, పార్టీ నాయకులు నక్కా మధు, అజయ్, నాగేష్, బాబురావు, యూత్ కమిటీ సభ్యులు Maitri, Aishwarya, Santosh, Umar, MV foundation organisers Suvarna, లావణ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.